ఎండోమెంట్లో మా కల్పనకి ఇష్టం లేదండి.
మా సొంత డబ్బులతో ఎవరిని ఒక్క రూపాయి ఆశించకుండా మేము మా గుడిని కట్టుకున్నాం.
కొవ్వూరు Varahi Temple వివాదంలో ఎవరిది న్యాయం? దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆ టెంపుల్ను హ్యాండ్ ఓవర్ చేసుకోవడం న్యాయమేనంటారా?
మొన్న దేవస్థానం మొన్న దేవస్థానాన్ని ఎండోమెంట్లోకి తీసుకుని నన్ను ఇక్కడ సింగిల్ ట్రస్టీగా నియమించడం జరిగింది.
ఒక మహిళ పద్దెనిమిది మాసాలుగా ఆ టెంపుల్ను దోచుకుంది అన్న ఆరోపణలో వాస్తవం ఎంత ఉంది?
అవన్నీ మా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. ప్రూఫ్స్ నేను చూపిస్తాను. ఎవరు మిస్యూజ్ చేస్తున్నారు నేను ప్రశ్నిస్తాను. నేను
పరమ పవనమైన వారాహి మాత అంటే ఈ మధ్య కాలంలో అత్యధిక ప్రబలం అవడానికి కారణం ఏంటి? గోదావరి జిల్లాలే కాదు, రాష్ట్ర దేశ వ్యాప్తంగా ఉన్న భక్తులంతా కూడా కొవ్వూరు వారాహి మాత అమ్మవారిని దర్శించుకోవడానికి గల ప్రాధాన్యత ఏంటి? ప్రస్తుతం దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించిన ఈవో సౌజన్య, మరోపక్క ఆ ఆలయం నుంచి ఆలయం పద్దెనిమిది మాసాలుగా ఏర్పాటు చేసిన లక్ష్మీ ప్రసన్న మధ్య వారు కొనసాగుతుందా? బ్రేక్ పడిందా? ఏం జరుగుతుంది? ఒకసారి కొవ్వూరు వెళ్దాం. కొవ్వూరు నుంచి ఒకసారి క్లియర్ గా అక్కడ ఏం జరుగుతుంది ఉన్న వాస్తవ విషయాలు అయితే మాత్రం క్లుప్తంగా ప్రజ ప్రజలకు చెప్పే ప్రయత్నం అయితే లోకల్ ఎయిటీన్ అదేవిధంగా న్యూస్ ఎయిటీన్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో A P deputy C M Pawan Kalyan దాదాపుగా ఎలక్షన్ ముందు నుంచి కూడా వారాహి వెహికల్ అంటే వారాహి వాహనంగా అందుపైన ప్రసంగించడం, వారాహి అమ్మవారి నవరాత్రులు అంటే పసుపు వస్త్రాలు ధరించి వారాహి నవరాత్రులు పూర్తి చేసేవారు. నాటి నుంచి కూడా గతంలో వారాహి అమ్మవారు అంటే తెలుసు, కానీ పవన్ కళ్యాణ్ పూజలు ప్రారంభించినప్పటి నుంచి కూడా వారాహి అమ్మవారు కొన్ని ప్రాంతాల్లో కొంతమంది భక్తుల్లో అధికంగా కొన్ని కూడా చెప్పుకోవచ్చు, ఒక ఇలవేల్పు మాతగా నెలకొన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తే ఖచ్చితంగా వారి అనుకున్నది జరుగుతుంది. ఇందుకు నిదర్శనమే deputy deputy C M Pawan Kalyan అని కూడా చెప్పుకోవచ్చు. ఎలక్షన్ కు ముందు వారాహి అమ్మవారు వాహనంతో ప్రచారం నిర్వహించారు, ఆమెను ఆరాధించారు, ఆమె వస్త్రధారణ చేశారు. కాబట్టి ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారని పలువురు పేర్కొన్నారు. సరే, అసలు విషయానికి వద్దాం. కాకినాడకి సంబంధించి కొవ్వూరు ప్రాంతంలో దాదాపు అదే సమయంలో పద్దెనిమిది మాసాల కిందట లక్ష్మీ ప్రసన్న అనే మహిళ కొవ్వూరు గ్రామంలో వారాహి అమ్మవారి ఆలయం నిర్మించింది. తన స్వప్నంలో కనిపించి అమ్మవారి ఆలయం నిర్మించాలి అని చెప్తే అక్కడ ఒక చిన్నపాటి ఆలయం నిర్మించి అమ్మవారికి పూజలు చేస్తుంది. నిజానికి ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక అమ్మవారికి పూజలు చేస్తే దేశవ్యాప్తంగా భక్తులు వస్తున్నారు, దేశవ్యాప్తంగా భక్తులు మనల్ని అమ్మవారి పూజల ద్వారా లబ్ధి పొందుతున్నారు, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది అంటే దీని వెనక చాలా కష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక ఆలయం నిజానికి ఆ ఎవరైతే ఆ మహిళ ఉన్నారో ఆ మహిళ లక్ష్మీ ప్రసన్న ఆ పూజా కార్యక్రమాలు చేయడం ఒక ఇన్స్టా కావచ్చు, Social Media లో కావచ్చు, అమ్మవారి విశిష్టత, అమ్మవారి ద్వారా ఎవరైతే భక్తులు పూజలు అందుకున్నారో వారికి తిరిగి మరలా వారికి మంచి జరగడం వంటి విషయాలు పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా లక్ష్మీ ప్రసన్న హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. కాబట్టి పద్దెనిమిది మాసాల్లో ఒక టెంపుల్ జాతీయ స్థాయిలోకి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ అమ్మవారిని దర్శిస్తే అన్ని శుభాలే, మీ కోరికలు ఖచ్చితంగా తీరతాయన్న విశ్వాసం పెద్ద ఎత్తున. జబర్దస్త్ నటులు నుంచి సినీ హీరో ప్రభాస్ పెద్దమ్మ వరకు కూడా ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద అగ్రనటులు కావచ్చు, చాలా మంది ఇక్కడ మనకి కాకినాడ అమ్మవారిని దర్శించుకుంటారు. ఇవన్నీ ఆ ప్రధానంగా అమ్మవారి అనుగ్రహం అని చెప్పుకోవచ్చు. ఇంకా అసలు విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో ఈ అమ్మవారి ఆ నిధులన్నీ కూడా దుర్వినియోగం అవుతున్నాయంటూ కూడా కొందరు జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో దేవాదాయ ధర్మదాయ శాఖకు ప్రత్యేక షాన్ మోహన్ కాకినాడ కలెక్టర్ అయితే మాత్రం ఆదేశాలు జారీ చేశారు. ఏమైంది, ఈ దుర్వినియోగం ఏమవుతున్నాయి అన్న విధంగా అయితే మాత్రం ఎంక్వైరీ ప్రారంభించారు. ఈ ఏదైతే దేవాదాయ శాఖ ఎంక్వైరీ ప్రారంభించిందో అందులో నిధులు అయితే మాత్రం దుర్వినియోగం జరిగినట్లుగా మాత్రం వాళ్ళు ఆ ఒక నివేదిక అయితే మాత్రం కలెక్టర్కి ఇచ్చిన పరిస్థితి నెలకొంది. దీంతో దేవాదాయ శాఖ ఈ టెంపుల్ ని హ్యాండ్ ఓవర్ చేసుకునేందుకు అక్కడ చేరుకుంది. అక్కడ ఇన్ఛార్జ్ ఈవోగా ప్రస్తుతం కుక్కుటేశ్వర స్వామి, అదేవిధంగా మహాసంస్థానం ఏదైతే ఉందో అక్కడ ఈవోగా ఉన్న సౌజన్యకు బాధ్యతలు అప్పగించారు. దేవాదాయ శాఖ అక్కడికి చేరుకుంది. అదే సమయంలో ఆ టెంపుల్ పర్యవేక్షిస్తున్న లక్ష్మీ ప్రసన్న మధ్య వారు కొనసాగింది.
కొవ్వూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానం మీద కంప్లైంట్ రావడంతో కలెక్టర్ గారికి ఈజీఆర్ఎస్లో ఆ కంప్లైంట్ అనేది మా డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసి మొన్న దేవస్థానం మొన్న దేవస్థానాన్ని ఎండోమెంట్లో తీసుకుంటూ నన్ను ఇక్కడ సింగిల్ ట్రస్టీగా నియమించడం జరిగింది.
అమ్మవారు కలలో మాకు కనిపించి అమ్మవారి గుడి కట్టడము మా కష్టాల నుంచి వచ్చింది అమ్మవారు. ఇది మేము మా స్థలంలో మా సొంత డబ్బులతో ఎవరిని ఒక్క రూపాయి ఆశించకుండా మేము మా గుడిని కట్టుకున్నాం. మా మా పీఠం ఇది పెట్టుకున్నాం. మేము వస్తే వాళ్ళ కష్టాలు తీరుతున్నాయి, వాళ్ళ కన్నీళ్ళు కన్నీళ్ళు తీరుతున్నాయి. వేలాది మంది భక్తులు ఈ రోజు అమ్మవారి అనుగ్రహంతో బాగుపడిన కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. మనం లక్షల్లో ఇక్కడ అన్నప్రసాదం పెట్టాం. మనం ఆ రోజు అందరూ రాని వాళ్ళు ఈ రోజు ఎందుకు వచ్చి అన్యాయంగా ఇంత ఇంత దారుణంగా ఆ మాకు ఏ పేపర్స్ కూడా మాకు ఇవ్వకుండా, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తో ఏ పేపర్స్ కూడా మాకు ఇవ్వకుండా మా గుడిని దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం?
ఏమంటే ఎండోమెంట్కి వెళ్తే నాశనం అయిపోద్ది అనుకుంటున్నారా? గుడి ఏంటి డెవలప్ అవుద్ది అనుకుంటున్నారా?
ఏంటండి ఎండోమెంట్ అండి మాకు ఇష్టం లేదండి.
ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే
మా కులదేవత, మా కులదేవత,
అసలు ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఎన్ని గుళ్ళు?
మా కులదేవత అండి. మాకు మేము మేము ఇవ్వమండి. మా ఊరు మా మా ఊరు అందరం కలిసి మేము నిర్ణయించుకుంటాం. మేము మా గ్రామంలో అవసరమైతే మేము కమిటీ వేసుకుంటాం, మా గ్రామస్తులందరం కలిసి. చెప్పేది ఏంటంటే అండి, అమ్మవారిని మేమే పూజించుకుంటాం. మా గ్రా అవసరమైతే మా గ్రామస్తులందరం కలిసి మేము కమిటీ వేసుకుని మేము ఆలోచించుకుంటాం. అంతే తప్ప మేము ఎండోమెంట్కి ఇవ్వడానికి అయితే మేము సిద్ధంగా లేము.
కష్టపడి అమ్మవారి ఆలయం పద్దెనిమిది మాసాలుగా మేము ఒక చక్కగా తీసుకొచ్చాము. భక్తులు మనల్ని పొందుతున్న అమ్మవారు, భక్తులకు కటాక్షిస్తున్న అమ్మవారిని దేవాదాయ శాఖ ఇచ్చే సమస్య లేదు అన్న మాదిరిగా ఈవోతో కాస్త దుర్భాషలాడినట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. ఇలాంటి తరుణంలో గ్రామస్తులు కావచ్చు, అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, కేవలం ఒక్క గంట వ్యవధిలో పాతిక వేల రూపాయల అమ్మవారికి ఆదాయం వచ్చింది. రెండు రోజుల్లో దాదాపు లక్ష ఎనభై వేల రూపాయల ఆదాయం వచ్చింది. అయితే పద్దెనిమిది మాసాలుగా ఇంత పెద్ద మొత్తంలో ఆదాయం వస్తే ఈ ఆదాయం ఏం చేశారు? ప్రధానంగా ఆ ఇది దుర్వినియోగం కాదా అన్న మాదిరిగా అయితే మాత్రం దేవాదాయ ధర్మదాయ శాఖ అధికారులు అయితే మాత్రం పర్యవేక్షిస్తున్న పరిస్థితి. మరి ముఖ్యంగా ఆఫ్ the record గురించి చెప్పుకున్నట్లయితే ఇక్కడ లక్ష్మీ ప్రసన్న టెంపుల్ నిర్వహణ చేస్తూనే ఆ గ్రామంలో ఉన్న కొందరిని కలుపుకోకుండా ఆమె ఏకాంతంగా ఎవరినే లెక్క చేయకుండా ఆమె సింగిల్ సింగిల్ గా అంటే ఆమె సోదరుడు ఈమె కలిసి మాత్రమే ఈ ఆలయాన్ని ముందుకు తీసుకువెళ్ళడం, నిజంగా ఇద్దరు కలిసి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. కానీ దేశవ్యాప్తంగా వస్తున్న భక్తులు లక్ష ఇస్తున్న లక్షలాది రూపాయలు ఏం చేస్తున్నారు అన్నదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. దీంతో దేవాదాయ శాఖ రంగప్రవేశం చేసింది. నిజానికి అదే సమయంలో ఇరువురు మధ్య గత ఇరవై నాలుగు గంటలు కూడా వారు కొనసాగింది. అయితే చివరిగా సౌజన్య ఈవోగా అక్కడైతే మాత్రం ప్రస్తుతం కొనసాగుతున్నారు. పెద్ద ఎత్తున పోలీసులు, అదేవిధంగా ఆర్డీఓ, ఇతర రెవెన్యూ అధికారులంతా కూడా అక్కడ చేరుకుని ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. అత్యధిక ఆదాయం కూడా సమకూరిందని పేర్కొంటున్నారు. అయితే గ్రామస్తు ఇది ఇలా ఉండగా కాకినాడ కొందరు గ్రామస్తులు, అదేవిధంగా ఎవరైతే లక్ష్మీ ప్రసన్న టెంపుల్ మెయింటైన్ చేస్తారో కాకినాడ కలెక్టరేట్ వద్దకు అక్కడికి చేరుకుని ఎంతో కష్టపడి ఆలయం నిర్మించాం, మేము ఖచ్చితంగా దేవాదాయ శాఖ ఇవ్వము అన్న విధంగా అయితే మాత్రం కలెక్టర్ ఫిర్యాదు చేసుకునేందుకు కాకినాడ చేరుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇదే గ్రామంలో ఉన్న ఆలయాన్ని దేవాదాయ శాఖ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఏం అభివృద్ధి చేసింది? పద్దెనిమిది మాసాలుగా ఈ ఆలయాన్ని మేము ఏం అభివృద్ధి చేసామో చూపించాము. ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదానం జరుగుతుంది. వేలాది మందికి బుధవారం వంటి విశేష పర్వదినంలో అన్నదానం చేస్తున్నాం. ఒక్క రూపాయి ఇలాంటి అన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాం? ఇలాంటి విషయాలన్నీ కూడా గ్రహించాలంటూ కూడా ఇక్కడ లక్ష్మీ ప్రసన్న పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా ఒక దేవస్థానం పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఆ అక్కడ వస్తున్న ఆదాయం కావచ్చు, తదితర విశేషాలు కావచ్చు, తద్వారా దేవాదాయ శాఖ హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితులు అయితే మాత్రం ఒక రూల్ గా మనం చెప్పుకోవచ్చు. అయితే సింగిల్ ట్రస్టీగా ప్రస్తుతం అయితే మాత్రం ఆ వారాహి అమ్మవారి ఆలయం అయితే మాత్రం దేవాదాయ ధర్మదాయ శాఖ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. తదుపరి ఎలా ఉంటుంది అనేది మాత్రం వేచి చూడాలి. ప్రస్తుతం ఉన్నది ఉన్నట్టుగా ఇక్కడ ఉన్న పరిస్థితి ఇది. లోకల్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.